ఆ పోచారం అంకుల్ ఏడి?
అరే, ఎందుకు చేస్తావు?
భగవంతుడి యొక్క కృపా కటాక్షంతో పోయిన సంవత్సరంలో సత్సంగమైన రేపు రాబోయే రోజులలో మంచి కార్యాలు, ఇక్కడ పిల్లల యొక్క శుభకార్యాలు చేసుకున్నా చేసినా ఇంకా ఆ విధంగా శాస్త్ర పద్ధతి ప్రకారంగా బాగుంటుందన్న ఒక ఆలోచన అక్కడ ఆగ్నేయం నుంచి తీయడం చాలా శ్రేష్టమైంది. కాబట్టి ఈ మనందరం కలిసి ఏంది, ఈ ఆలయం పేరేం తెలియదు ఎవరికి. పెట్టిందా? సంతోషం. స్వయంభు లింగేశ్వర్, చాలా సంతోషం. బాగుంది, ఏ చోట బాగా కడితే బాగుంటుందని మా ఆలోచన చెప్పడం మా భాగం. దానికి కావాల్సింది ఏ విధంగా అయితే దారి తీయాలా, ఏ విధంగా అయితే మనకి వాస్తు బాగుంటుంది అనే ఒక ఆలోచన ఇంజనీర్లతో కానీ దానికి తగ్గట్టు తగిన వాడే డిజైన్ కానీ వాళ్ళు తీస్తారు. రెండోది దారి ఇది ఒకటి మనకు అది నాకు అవసరం. అయితే రెండోది ఏంటంటే ఇప్పుడు ఏ విధంగా దారి ఉందో అక్కడి బాధకు మనకు దారి రావడం వాస్తవంగా అది మనకు ఈశాన్య భాగం అంటే ఆగ్నేయ దిశకు వస్తుంది, ఈశాన్య మీద వస్తుంది, ఇది వస్తుంది. అది ఆగ్నేయ దిశ నుంచి మనకు దారి ఉంటుంది మెయిన్ రోడ్డు నుంచి. అది చాలా శ్రేష్టమైంది. అది దారి అయిపోతే మనకు రేపు రాబోయే రోజుల్లో మంచి క్షేత్రంగా అయ్యే యొక్క శుభ సూచన ఉన్నాయి. కాబట్టి ఒక ధర్మశాల పై పక్కకు మధ్యలో ఒక ఆలయం, మనం అనుకున్న ఆలయం మధ్యలో ఇట్లా కట్టేస్తే అక్కడ పక్కకు ఒక ధర్మశాల వస్తుంది, అక్కడ దారి వస్తుంది. ఈ ఈశాన్యం అంతా కూడా మనకు ఖాళీ ప్లేస్. శివ పంచాయతనం అనేది అంటే లింగము, నంది, పార్వతి, నాగేంద్రుడు, గణపతి, ఇవన్నీ చేస్తాం. ఈ పంచభూత అంటే తెలియదు ఏ విధంగా ఎట్లా వచ్చినాయో మనకు తెలియదు. మన కళ్ళ పడ్డ నుంచి మనం పూజిస్తూ ఉన్నాం. మన యొక్క హిందూ సాంప్రదాయ పద్ధతి ప్రకారంగా, సంస్కృతి ప్రకారంగా భగవంతుణ్ణి పెట్టి పూజియాలని ఎక్కడ కూడా లేదు. మనం తెలియనప్పుడు ఒక రాయికి ముగ్గే ఒక పసుపు గుంపేస్తే చాలు, దండం పెట్టుకుంటాం. అంటే అలాంటి ఒక సాంప్రదాయం మనం హిందూ సాంప్రదాయం, అవునా కదా? ఒక రాయి కనబడితే ఎవరైనా పసుపు